హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే గోధుమ పిండి అలాగే పెరుగుతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. చూస్తున్నారా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా పెరుగులో నెయ్యి వేసుకోవటం వల్ల స్వీట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న నెయ్యి మొత్తం పెరుగులో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మేము ఇలా కలపలేము అనుకుంటే మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చండి. ఇలా క్రీమీగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ పిండిలోకి ఒక చిటికెడు వంట సోడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి, పెరుగుతో కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉన్నట్లయితే కొంచెం పిండి వేసుకుంటే సరిపోతుంది. అంతా కూడా ఇలా సాఫ్ట్గా చక్కగా ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చక్కెర పాకాన్ని తయారు చేసుకుందాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులోకి 1 కప్పు వరకు చక్కెర అలాగే 1 కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ చక్కెర మొత్తాన్ని కరిగించుకోవాలి. చక్కెర కరుగుతున్నప్పుడు ఒక 2 యాలకుల్ని ఇలా కచ్చా పచ్చగా చేసి వేసుకోవాలండి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ పాకాన్ని 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలి. మనకి పాకం వచ్చేసి ఎక్కువ పాకం ఏమీ అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ జిగురు పాకం వచ్చేసి మనకి ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి పాకం చెక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చక్కెర పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని దీనిపైన వేసి రోల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అంతా ఒకేసారి కాకుండా ఇలా 2 ఉండలుగా సపరేట్ చేశానండి. మీరు కావాలంటే అంతా ఒకసారైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉండని మనం చపాతీని ఎలాగైతే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా ఈ మందంలో ఉంటే సరిపోతుందండి. అంతా కూడా ఇలా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంచుల వెంబడి ఉన్న పిండిని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ స్వీట్ని రెక్టాంగిల్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇలా అంచుల వెంబడి ఉన్న పిండిని మొత్తం తీసేసానండి. మీరు కావాలనుకుంటే వీటిని రౌండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఈ షేప్లో ట్రై చేయండి, బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని వీటిని నెమ్మదిగా ఇలా ఆయిల్లో వదిలేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలండి.
అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడైనా సరే ఆయిల్లో మనం ఏదైనా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇలా సైడ్ నుంచి వేసుకున్నామంటే ఆయిల్ మన మీద పడదండి. చాలా సింపుల్గా జార విడుచుకోవచ్చు కూడా. వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నామంటే పైన క్రిస్పీగా వస్తాయి, కానీ మధ్యలో సరిగా కుక్ అవ్వవండి. కాబట్టి వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఓ 2-3 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. వీటిని ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి, లేదంటే ఆ వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతాయండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న చక్కెర పాకంలో వేసుకోవాలి. ఒకవేళ మీకు చక్కెర పాకం పూర్తిగా చల్లారినట్లయితే ఓ 2-3 నిమిషాలు వేడి చేసుకొని దానిలో వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఓ 10 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి.